Hello everyone, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal. ఓ బంగారు రంగుల చిలక పలకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నాపై నాలకే లేదని, ఓ అల్లరి చూపుల రాజా పలకవా, ఓ బంగారు రంగుల చిలక ఏమని, నా మీద ప్రేమే ఉందని, నాపై నాలకే లేదని. పంజరాన్ని దాటుకుని బంధనాలు తెంచుకుని నీకోసం వచ్చా సదా, మేడలోని చిలకమ్మ మిద్దెలోని పుల్లెమ్మ నిరుపేదను వలచావెందుకే, నీ చేరువలో నీ చేతులలో పులకించేటందుకే. సన్నసాజి తీగుంది, తీగ మీద పువ్వుంది, పువ్వులోని నవ్వే నాదిలే. కొంటి తుమ్మిదొచ్చింది, జుంటి తేనె కోరింది, అందించే భాగ్యం నాదిలే. ఈ కొండల్లో ఈ కోనల్లో మనకెదురే లేదులే, ఓ అల్లరి చూపుల రాజా పలకవా, ఓ బంగారు రంగుల చిలక ఏమని, నా మీద ప్రేమే ఉందని, నాపై నాలకే లేదని. ఈ పాట గుర్తుందా? చలం నటించిన తోటరాముడు చిత్రంలోని మధుర గీతం ఇది. బ్లాక్ అండ్ వైట్ చిత్రంలో గోదావరి బ్యాక్డ్రాప్తో కొండ కోనల్లో ప్రకృతి పరవళ్ల మధ్య చిత్రించిన ఈ గీతం ఈనాటికి సంగీత ప్రియుల గుండెల్లో మార్మోగుతూనే ఉంటుంది. ఎంత చక్కటి అర్థం దాగుందో వింటుంటే తెలుస్తుంది.
అసలు పేరు కోరాడ సింహాచలం అయినప్పటికీ చలం పేరుతో చిత్రసీమకు పరిచయం. తెలుగు సినిమా నటుడు, నిర్మాతగా ప్రేక్షకులకు సుపరిచితుడు. వందకు పైగా చిత్రాల్లో కథానాయకుడిగా, హాస్య నటుడిగా, సహాయ నటుడిగా పాత్రలకు జీవం పోశారు. ఆంధ్ర దిలీప్ కుమార్ అంటూ అభిమానులు ముద్దుగా ఆయనను పిలుచుకునే స్థాయిలో అభిమానం సంపాదించిన చక్కటి నటుడు. పంతొమ్మిది వందల యాభై రెండులో దాసి చిత్రంలో రెండవ కథానాయకుడిగా చిత్ర పరిశ్రమకు పరిచయం అయ్యారు. ప్రాణం ఖరీదు, అమ్మ మనసు, మట్టిలో మాణిక్యం, సంబరాల రాంబాబు, పూల రంగడు, ఆత్మగౌరవం, సిరి సంపదలు, సంతానం తదితర చిత్రాల్లో చలం తన నటనతో సజీవంగా కళ్ళ ముందు కదలాడుతూ ఆనాటి ఆపాత మధురాలతో కనువిందు చేస్తున్నారు.